హాయ్ అందరికీ, అందరికీ ఉపయోగపడే సున్నిపిండి ఇది. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా, మరి పసిపిల్లలకైతే పనికి రాదండి. దీంట్లోకి బీట్రూట్ ఒకటి ఈ సైజు ఉండాలి. తర్వాత ఆలు, ఒక ఆలు తీసుకోవాలా. బాగా శుభ్రంగా కడిగి బీట్రూట్ ఆలు కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టి దాన్ని తోలు పైన ఉంటుంది కదా, దీంతో జీవాలి. దీంతో జీవి పక్కన పెట్టుకోవాలి. ఇట్లా రౌండ్గా షేప్ వచ్చేలాగా కోసుకొని పతలాగా ఎండలో ఎండబెట్టాలి. కొంచెం తురుముకున్నాను, కొంచెం ఇలా రౌండ్ కోసుకున్నాను. పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి దాంట్లో పాలు బాగా ఉంటాయి కదా, అది బాగా ఫేస్కి బాగా ఉంటుంది. దీన్ని కూడా తురుము పెట్టుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా బీట్రూట్ ఇలా తురుము పెట్టుకొని, పచ్చి కొబ్బరి ఇలా తురుముకొని, ఆలు ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఇందాక చూపించిన రౌండ్ షేప్ ఇవి రెండు బాగా ఎండబెట్టాలి. ఒట్టిగా ఎండబెట్టిన తర్వాత ఇలా వచ్చిందండి. ఇలా వచ్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఇలా వస్తుంది పొడి. ఇది పట్టించుకుంటే పాలల్లో వేసి పచ్చి పాలల్లో చాలా అంటే చాలా తొందరగా తెల్లగా అవుతారు. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరే చేసి చూడండి. చాలా ఈజీ, నా అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి వీడియో చూసి చేసుకోండి.